MSNEWS ప్రేక్షకులకు నమస్తే. నేను మీ మండల సంజీవ. మిత్రులారా, ఈరోజు ఈనాడులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు చూద్దాం. హంగులో అదృష్ట హస్తం, ఎన్నికలు జరిగిన ఎనిమిదిలో ఏడు కాంగ్రెస్ పరం, బారస ఖాతాలోకి ఇంద్రేశం, క్యాతనపల్లి, ఖానాపూర్, ఇబ్రాహీంపట్నం ఎన్నికలు మళ్ళీ వాయిదా అనేటువంటి ఒక వార్త చూడొచ్చు. ఇక క్యాతనపల్లిలో ట్రాఫిక్ క్రోన్ రాళ్ళు విసురుకుంటున్న బారాస కాంగ్రెస్ శ్రేణులు అనేటువంటి వార్త చూడొచ్చు. ఇక బహిరంగంగానే మరి బారాస కాంగ్రెస్ ఇరు వర్గాల మధ్యలో కొట్లాట చూడొచ్చు మిత్రులరా, ఏ స్థాయికి చేరిందో. ఇక బయోవరల్డ్గా తెలంగాణ రాష్ట్రంలో వేగంగా ఎదుగుతోంది, భాగస్వామ్యులు అవ్వండి, మా ప్రజాప్రభుత్వం మీకు బాసటగా ఉంటుంది. ప్రపంచ స్థాయి పరిశోధన ఆవిష్కరణకు వన్ బయోను ప్రారంభించాం. బయో ఆసియా రెండు వేల ఇరవై ఆరు సదస్సుకు ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి అంటున్నమాట. ఇక ప్రొఫెసర్ బ్రూస్ ఎల్ లెవిన్కు ప్రతిష్టాత్మక జీనోమ్ వ్యాలీ ఎక్సలెన్స్ అవార్డును అందజేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పక్కన సీతారామన్ అనే వార్త చూడొచ్చు. ఇక ఇక్కడ ఒక క్రైమ్ న్యూస్ కూడా ఉంది. సినీ నటి ప్రత్యూష మృతి కేసులో సిద్ధారెడ్డికి రెండేళ్ల జైలు శిక్ష ఖరారైనటువంటి వార్త ఉంది. హైకోర్టు ఆదేశాలను సమర్థిస్తూ సుప్రీంకోర్టు తీర్పు అనేటువంటి వార్త ఉంది. ఇక ఇరవై మూడున మంత్రివర్గ సమావేశం అనేటువంటి ఒక వార్త కూడా మనకు కనిపిస్తూ ఉంది ఈరోజు. ఇక మెదక్ కలెక్టర్కు ఆరు నెలల జైలు జరిమానా, కోర్టు ధిక్కరణ పిటిషన్లో హైకోర్టు తీర్పు అనేటువంటి ఒక హైకోర్టు సంబంధించిన వార్త కూడా ఉంది. ఇక డెబ్బై ఇంజనీరింగ్ కళాశాలలో పాత ఫీజులే, అరవై మూడు కాలేజీల రుసుముల్లో పెరుగుదల, అత్యధికంగా నారాయణమ్మలో అరవై రెండు వేలు పెంపు అనేటువంటి ఒక వార్త ఉంది. ఇక గుట్టలో నేటి నుంచి బ్రహ్మోత్సవాలు అనేటువంటిది యాదగిరిగుట్టకు సంబంధించిన వార్త ఇది. విద్యుత్ కాంతులో యాదగిరీశుడి ఆలయం మన రాత్రిపూట మాత్రం ఈ విధంగా కనిపిస్తుంది లైట్ల వెలుగులో. ఇక రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సంబంధించిన వార్త ఉంది ఒకటి. క్యూర్ పరిధిలో హౌసింగ్ పాలసీపై అధికారులతో సమీక్షిస్తున్న సమీక్ష నిర్వహిస్తున్న మంత్రులు పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్బాబు, అజరుద్దీన్ అనేటువంటి వార్త ఉంది. ఇక ఐదు నుంచి పది అంతస్తుల ఇందిరమ్మ ఇల్లు క్యూర్ పరిధిలో నిర్మాణానికి త్వరలో స్వీకారం అనేటువంటి వార్త ఉంది. ఇక పూర్తయిన రెండు పడకల గదులకు ఇళ్లకు మార్చి మార్చి నాటికి లబ్ధిదారుల ఎంపిక రాష్ట్ర రెవెన్యూ హౌసింగ్ శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మంత్రులు శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్, అజరుద్దీన్తో కలిసి సమా సమీక్షా సమావేశం అనేటువంటి ఒక వార్త ఉంది మిత్రులారా. ఈనాడులో ప్రధానంగా మున్సిపాలిటీలకు సంబంధించినటువంటి వార్తనే ప్రధానంగా ఉంది. చివరి దశలో కొన్ని వాయిదా పడ్డటువంటి ఇంకా కొట్ట అధికారులు జవాబుదారితనం పెంచేందుకు ఆర్టీఐ చట్టం అనేటువంటి ఒక వార్త ఉంది. అధికారులు జవాబుదారితనాన్ని పెంచేందుకు ఆర్టీఐ చట్టం దోహదపడుతున్న రాష్ట్ర సమాచార కమిషన్లో పేర్కొన్న మంగళవారం కరీంనగర్లో కలెక్టరేట్ ఆడిటోరియంలో సమావేశం జరిగిన సందర్భంగా మరి మాట్లాడుతున్న సమాచార కమిషన్ అయోధ్య రెడ్డి చిత్రంలో మెసినా పర్వీన్ శ్రీనివాసరావు భూపాల్ అనేటువంటి వార్త ఉంది. ఇక ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తాము బాధ్యత తీసుకున్న నాటికి పదిహేడు వేల ఎనిమిది వందల ఎనిమిది అప్పీళ్లు పెండింగ్లో ఉన్నాయని, ఎనిమిది నెలల్లో ఇప్పటివరకు పదిహేను జిల్లాల్లో పర్యటించి వాదనలు విన్నామనేటువంటి తొమ్మిది వేల వరకు తొమ్మిది వేల వరకు అప్పీళ్లను పరిష్కరించామని, పదమూడు శాఖల్లో కేసుల సంఖ్య జీరోకు తెచ్చామని అన్నారు. ఇక సగటున నెలకు ఆరు వందల నలభై మూడు కేసులు పరిష్కరిస్తున్నామని వెల్లడించారని వార్త ఉంది. ఇక ఆర్టీఐలో మిత్రుల ఏదైనా సమాచారం కోరితే మాత్రం ఆ యొక్క శాఖలో మాత్రం ఇక సమాచారం ఏముంటుందంటే కేవలం ఒక సింగిల్ లైన్లోనే సమాచారం ఉన్నట్టు మరి ఆర్టీఐకి అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు చెప్పేటువంటి ప్రధానమైనటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఏముందంటే రికార్డు అందుబాటులో లేదు, రికార్డులు అస్పష్టంగా ఉన్నాయి, ఇప్పుడు అందించలేం రికార్డులు, ఇగో ఈ విధమైనటువంటి ఒక సమాధానాలే ఉంటున్నాయని చెప్పేసి మరి అక్కడి నుంచి వస్తున్నటువంటి ప్రధానమైనటువంటి ఒక సమాచారం అని చెప్పొచ్చు మిత్రులారా. ఈరోజు వెలుగు పత్రిక వార్త చూద్దాం. పోలీసుల ముందు లొంగిపడినటువంటి నటి ప్రత్యూష మృతి కేసు సందర్భంగా ఈ వా ఈ పేజీలో ఈ విధంగా ఉంది వెలుగులో. ఇక రోడ్డు క్లీన్గా లేకుంటే అధికారులపై వేటు అనేటువంటి ఒక వార్త ఉంది. చెత్త కనిపిస్తే అక్కడికక్కడే సస్పెన్షన్, పారిశుద్ధ్యంపై నిర్లక్ష్యం వహిస్తే ఊరుకోం, సీఎం రేవంత్ వార్న్ వార్నింగ్, మున్సిపల్ శాఖపై రివ్యూ అనేటువంటి ఒక వార్త ఉంది. మున్సిపల్ కమిషనర్లు ఏసీ గదులను వదిలి ఉదయం ఆరు గంటలకు ఫీల్డ్లో ఉండాలి, త్వరలో ప్రజా జోన్లో ఆకస్మిక పర్యటనకు వస్తా, ప్రకటనల ఆదాయం పెరగాలి, అక్రమార్కులపై కఠిన చర్యలు తీసుకోవాలి, జంక్షన్లు స్మార్ట్ పోల్స్ రద్దీ ఏరియాలో స్కైవాక్ బ్రిడ్జిలు కట్టాలి, మున్సిపల్ చైర్మన్లు మేయర్లు ఒక్కరోజు శిక్షణ ఇవ్వాలని సూచన అనేటువంటిది వార్త ఉంది. ఇక మున్సిపాలిటీ సంబంధించినటువంటి అధికారులతో మాత్రం నిన్న సీఎం ఒక రివ్యూ కూడా ఏర్పాటు చేసి ఎక్కడ మాత్రం చెత్త ఉంటే మాత్రం ఊరుకునేది లేదు, అక్కడికక్కడే సస్పెండ్ చేయాలనేటువంటిది వారు చెప్పినటువంటి ప్రధాన వార్త కనిపిస్తూ ఉంది. ఇక మంత్రి వివేక్ కాన్వాయ్పై బాల్కసుమన్ దాడి, మంత్రి వెహికల్పై ట్రాఫిక్ కోన్ విసిరేసి వీరంగమైనటువంటి ఒక వార్త ఉంది. చూడొచ్చు మిత్రులారా, మంత్రి వివేక్ వాహనంపై ట్రాఫిక్ కోన్ విసురుతున్న బాల్కసుమన్ అనేటువంటి వార్త ఈ విధంగా కనిపిస్తుంది ఇందులో. ఇక బాల్కసుమన్ నీ రౌడీజం నడవది, నీ ప్రెస్టేజ్ ఇంకెక్కడైనా చూపించుకో, చెన్నూరులో కాదు మంత్రి వివేక్ ఫైర్ అనేటువంటి వార్త ఉంది. ఇక చెన్నూరులో క్యాంప్ ఆఫీసర్ మీడియాతో మాట్లాడుతున్న మంత్రి వివేక్, పక్కన ఎంపీ వంశీకృష్ణ అనేటువంటి వార్త ఉంది. మాది ఫైటర్ల జాతి, మేం గిరిగీసి కొట్లాడే తెగువ ఉన్నోళ్ళం కేటీఆర్ అనేటువంటి వార్త. ఇక మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఢిల్లీ మేడలు వంచనం, కేసీఆర్ను ఏనాడు జాతిపిత అని చెప్పుకోలేదు, ప్రజలే పిలుచుకున్నారు, తెలంగాణ ఆనవాళ్లే కేసీఆర్కి అవి ఎట్లా చెరిపేస్తారని ప్రశ్న అనేటువంటిది ఇక కేటీఆర్ సంబంధించిన వార్త. ఇక బీజేపీ చీఫ్ రామచంద్రరావు గారికి సంబంధించిన వార్త ఉంది, ఏందో చూద్దాం మిత్రులారా. రాష్ట్రంలో బీజేపీనే ప్రత్యామ్నాయం, మున్సిపల్ ఫలితాల నిదర్శనం రామచంద్రరావు, భైంసాలో గెలుపు చారిత్రాత్మక మహంకారుల కోట బద్దలు కొట్టాం, కుటుంబ పార్టీలకు సిద్ధాంతాలు ఉండవు, బీజేపీకి బలం కార్యకర్తలను కామెంట్. స్టేట్ ఆఫీస్లో ఘనంగా దీన్ దయాల్ శిక్షణ మహాభియాన్ సందర్భంగా వారు మాట్లాడినటువంటి వార్త ఈ విధంగా ఉంది. ఇక దేవుడికి గంజాయి ప్రసాదం, శంషాబాద్లో అన్ని టెంపుల్స్లో యువకుల రీల్స్, కేసు నమోదు చేసిన పోలీసులు, ఖాళీ మెంటల్ ఉంటుంది.
అభిమాన నేతకు జన ఆశీర్వాదం అనేటువంటి వార్త ఈ విధంగా ఉంది మిత్రులరా. నిన్న మాత్రం కేసీఆర్ జన్మదినోత్సవం సందర్భంగా ఉన్నటువంటి వార్తలే ఉన్నాయి. ఈరోజు నమస్తే తెలంగాణ వార్తలు చూద్దాం. పోలీస్ రాజ్యం అధికార బలం అరాచక పర్వం అనేటువంటి ఒక వార్త మున్సిపాలిటీ సంబంధించిన వార్త ఉంది. ఇక చైర్మన్ పదవుల కోసం కాంగ్రెస్ సర్కార్ బరితెగింపు అనే వార్త ఉంది. ఇక మహబూబాబాద్ జిల్లా నర్సూల్పేట పోలీస్ స్టేషన్ ఆవరణలో కంటతడి పెట్టుకున్న మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ అనేటువంటి వార్త ఈ విధంగా చూడొచ్చు. ఇక జనగామ మున్సిపల్ కౌన్సిల్లో కాంగ్రెస్ సభ్యుల దౌర్జన్యంపై నిరసన తెలిపేందుకు పోడియం వద్దకు వెళ్తున్న ఎమ్మెల్యే పల్లాను కదలనీయకుండా బలవంతంగా పట్టుకున్న ఏసీపీ అనే వార్త ఉంది. ఇక మంచిర్యాల జిల్లాకు కేతన మున్సిపల్ ఎన్నికల్లో ముందు వెనుక పంపకాలే, అటు ఓటర్లకు ఇటు గెలిచిన సభ్యులకు నజరానాలటువంటి ఒక వార్త ఉంది మిత్రుల. మరి ఇటీవల జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికల్లో పోటీదారులకు మాత్రం ఓటర్లు ఒక చుక్కలు చూపించారని చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో ఇటువంటి ఓటర్ల నుంచి ఇన్ని హామీలు కానీ ఇన్ని కోరికలు ఉండకపోతుండే. ఏదో కంటి తుడుపు చర్యగా పలానా వారిని ఎంపిక, ఒక పెద్ద మనుషులు ఒక గౌరవం ఉన్నటువంటి వాళ్ళనే ఎన్నుకునేది. కేవలం ఒక రెండు మూడు రోజుల తంతుతో మాత్రం ఈ యొక్క ఎన్నిక ఎన్నికలు జరిగేది. కానీ ప్రస్తుతం ఏమైపోయిందంటే ఇప్పుడున్నటువంటి కౌన్సిలర్ పోటీదారులకు మాత్రం ఓటర్లు ఒక శాంతాడంత లిస్ట్ ఇచ్చారు. ఒక ఐదారు రోజులు మాత్రం అసలు నిజంగా చెప్పాలంటే ఊపిరి కూడా ఆడనిలే వాళ్ళని. పొద్దుమాపు ఖర్చులు, మళ్ళీ డబ్బు డబ్బు, ఇక విలాసాలకు సంబంధించినటువంటి మందు అవన్నీ మామూలే. ఇక ఒక్కొక్క దగ్గర మాత్రం చికెన్ వండి పెట్టుడు, మటన్ బిర్యానీలు, వాళ్ళు ఇది చేస్తే నేను ఇది చేస్తున్నాం, నేను ఇది చేస్తే ఇంకొక వెరైటీ చేయడం, ఇక పోటీ. ఏమైనా ఒక ఏడెనిమిది రోజులు మాత్రం ఆ యొక్క గ్రామాలలో మాత్రం ఒక విధమైనటువంటి అసలు ఏమవుతుందో అర్థం కాని పరిస్థితి మిత్రులారా. మునుపెన్నడు కూడా ఇటువంటి ఎన్నికలు చూడలేదు. ఒక్కొక్కసారి అయితే ఈ యొక్క పోటీలో నిలబడ్డటువంటి అభ్యర్థులు అయితే ఎందుకు నిలబడ్డాం రా బాబు అనేటువంటిది ఒక విచారకరమైనటువంటి చెప్పినటువంటి అసహనంతో చెప్పినటువంటి ఒక వార్తలు కూడా చాలా ఉన్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఓటర్లు మాత్రం ఒక వారం పది రోజులు ఇక వారికి దొరికిందే లెక్క. ఇక్కడ చూడొచ్చు మిత్రులారా, మున్సిపల్ ఎన్నికల్లో అటు ఓటర్లకు ఇటు గెలిచిన సభ్యులకు నజరానాలు, ఇక గెలిచినటువంటి అభ్యర్థులు కూడా సామాన్యంగా ఏముంటుంది మిత్రులారా, చైర్పర్సన్లకు ఒక వైస్ చైర్మన్ పదవులకు తప్పకుండా ఏదో ఖర్చులకు మీరు పలానా ఖర్చులు పెట్టుకున్నారు కదా, వాళ్ళకు కొద్దిగా మాత్రం ఏదో విధంగా సాటిస్ఫాక్షన్ చేయాలని చెప్పేసి చైర్పర్సన్ నుంచి కొంత డబ్బులు ఇవ్వడం, వైస్ చైర్మన్స్ కూడా కొంతమంది కొంత డబ్బు ఇవ్వడం ఆనవాయితీగా జరుగుతూ ఉంటుంది ఆ ఖర్చులకు సంబంధించి. ఇక ఓటర్లు మాత్రం ఏదేమైనా మిత్రులరా, ఐదేళ్ల పదవీ కాలం ఉంటుంది. మరి ఏమైనా ఒక నిలబడ్డటువంటి అభ్యర్థికి ఒక పని చేయించుకోవాలి, ఒక అభివృద్ధి పని చేయించుకోవాలి, ఫలానా పని పెండింగ్లో ఉంది, గతంలో పని కాలేదు, ప్రస్తుతం మాత్రం ఈ పని తప్పకుండా చేయించుకోవాలనేటువంటి హామీలు మాత్రం ఏం లేవు. ఏమిటి, ఎంత ఇస్తావు, నీవెంత, నీ లెక్కెంత, ఫలానా అభ్యర్థి ఇన్ని పైసలకు మాకు హామీ ఇచ్చిండు, నువ్వు ఇస్తావా లేవా, ఈ విధమైనటువంటి ఒక ముక్కుసూటిగా అడిగినటువంటి సందర్భాలు చూస్తే అనిపించింది అసలు ఎన్నికలల్లో ఏం నడుస్తుంది, అభివృద్ధా, మాటలా, బిజినెసా, ఒక అర్థం కాని పరిస్థితి మిత్రులరా. ఏదైనా ఒక ఎన్నికలు మాత్రం అసలు నిజంగా చెప్పాలంటే ఈ యొక్క అభివృద్ధిని ఆశించి మాత్రం ఎన్నికల్లో నిలబడేటువంటి పరిస్థితి లేదు. కేవలం ఒక బిజినెస్ పరంగా అనే ఈ యొక్క నిలబడ్డటువంటి అభ్యర్థులు ఒక డిసైడ్ అయ్యి ఇక కొంతమంది మాత్రం ఇటువంటి ఎన్నికలకు మాత్రం మేము దూరంగానే ఉంటే బాగుంటుంది, ఇక రాబోయే రోజుల్లో మాత్రం మా అటువంటి వాళ్ళు ఎన్నికల్లో నిలబడద్దు, నిలబడడం కరెక్ట్ కాదు అనేటువంటిది ఒక సీనియర్ నాయకులు మాత్రం ఒక ఆలోచన చేసుకొని వాళ్ళు కొంతమంది అయితే నిలబడి ఓడిపోయినరు, ఇక కొంతమంది అయితే ఎన్నికలకు దూరంగా ఉన్నటువంటి వార్తలే మనం ఈసారి చూసినటువంటి ప్రధానమైనటువంటి వార్తలని చెప్పొచ్చు. ఒక మున్సిపల్లో మాత్రం సరికొత్తమైనటువంటి ఓటర్ల నుంచి వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఒక సంఘటనలు, ఒక ఘటనలని చెప్పొచ్చు మిత్రులారా. ప్రధానంగా ఒక మిగిలిపోయినటువంటి కొన్ని మున్సిపాలిటీకి సంబంధించిన వార్తలు, అక్కడ జరిగినటువంటి పరిణామాలకు సంబంధించిన వార్తలే ప్రధానంగా ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు చెప్పొచ్చు. ఇవి ఈనాటి వార్తలు. నమస్తే మిత్రులారా.